గ్రామం పేరు కృష్ణవరం. అందులో బలరాముడు అనే రైతు ఉంటాడు. బలరాముడు కష్టపడి వ్యవసాయం చేస్తూ తన కుటుంబాన్ని పోషిస్తాడు. అతను ఎంతో సహాయకరుడు మరియు మంచి మనిషి అని గ్రామస్తులు అంటారు. ఒకరోజు వర్షం కురిసిన తర్వాత బలరాముడు పొలానికి వెళ్తాడు. అతని పొలంలో ఒక పక్షి గాయపడి కనిపిస్తుంది. బలరాముడు దానిని ఇంటికి తీసుకువచ్చి జాగ్రత్తగా కట్టుకడతాడు. పక్షి క్రమంగా ఆరోగ్యంగా మారుతుంది. కొన్ని రోజుల తరువాత అది ఆకాశంలోకి ఎగురుతుంది. అదే రాత్రి బలరాముడికి ఒక ఆశ్చర్యకరమైన కల వస్తుంది. పక్షి దేవత రూపంలో వచ్చి, నీ మంచితనం కోసం నేను నీకు ఒక బహుమతి ఇస్తాను అని చెప్తుంది. అలా బలరాముడి పొలంలో ఎప్పుడూ మంచి పంటలు పండుతాయి. బలరాముడు పంటల లాభాన్ని పేదవారికి పంచుతాడు. అతని మంచి మనసుకు గ్రామస్తులు అతన్ని గౌరవిస్తారు. అతని పేరు గ్రామంలో మంచి మనిషిగా ప్రసిద్ధి చెందుతుంది. నీతి: మన మంచితనం ఎప్పటికీ తిరిగి మనకు లాభమే తెస్తుంది. మనిషి గొప్పతనం అతని సంపదలో కాదు, మనసులో ఉంటుంది. Thank you for watching. Like, share and subscribe to my channel. Bye bye.